ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ధర్మరాజు గారు శ్రీకృష్ణ పరమాత్మని కౌరవుల దగ్గరికి రాయబారానికి పంపుతూ తల్లి అయినటువంటి కుంతీదేవిని ఊరడించమని చెప్పి, కౌరవులతోటి పొత్తు లేదా పోరు ఏది కావాలో కౌరవుల్ని తేల్చుకోమని చెప్పమని చెప్పి అన్నాడనమాట. శ్రీకృష్ణ పరమాత్మ దారుకుడు రథాన్ని తోలుతుంటే, అంటే దారుకుడు అనే రథసారథి ప్రకృతిని పరిశీలిస్తూ హస్తినాపురానికి బయలుదేరాడు. పరమ సంతోషంగా సౌకర్యవంతంగా ప్రయాణం జరుగుతున్న సమయంలో మార్గమధ్యంలో నారదుడు, జమదగ్ని, కణ్వుడు మొదలైన మహర్షులు కనబడ్డారు. పరిపూర్ణమైన అవతారమైన శ్రీకృష్ణ పరమాత్మ రథాన్ని ఆపి కిందకు దిగి వారికి నమస్కరించాడు. వారు భూలోకానికి ఏ కారణం మీద వచ్చారు, ఏ కారణం చేత తనకు దర్శనం ఇచ్చారు, ఎక్కడికి వెళుతున్నారని వారి యోగక్షేమాల గురించి ప్రశ్న వేస్తే పరమ సంతోషాన్ని పొందిన నారదుడు శ్రీకృష్ణ పరమాత్మ హస్తినాపురానికి రాయబారం నిమిత్తం బయలుదేరి వెడుతున్నట్టు తెలిసి అక్కడ సభలో భీష్మ ద్రోణాదులు, విదురుడు మొదలైన మహాత్ములు ఉంటారు కనుక పరమాత్మ మాట్లాడే మాటలకు వాళ్ళు చెప్పే సమాధానాలు ఎలా ఉంటాయని తెలుసుకోవాలని మేము కూడా హస్తినాపురానికి వస్తున్నామని చెప్పారు. పరమాత్మ అంగీకరించి తప్పకుండా రమ్మని చెప్పాడు. పరమాత్మ ఆ రోజు ప్రయాణం చేసి సాయంకాలం చీకటి పడే సమయానికి కుశస్థలం అనే ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ ఉండే ఎందరో బ్రాహ్మణులు పరమాత్మకు ఎదురు వచ్చి స్వాగతం పలికి వారి ఇళ్లకు రావాల్సిందిగా కోరితే, నేను నా పరివారం అంతటితో వస్తే మీకు క్లేశం కలుగుతుంది, అంటే బాధ కలుగుతుంది. కాబట్టి బాధ అని కూడా కాదు, క్లేశం అంటే ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి రామని చెప్పి ఎదురుగా ఉన్న మైదానంలో గూడారాలను ఏర్పాటు చేసుకుని పరివారాన్ని అందులో ఉంచి కృష్ణ పరమాత్మ వారి ఇళ్లకు వెళ్ళి ఆతిథ్యం స్వీకరించి వాళ్ళకి ఎంతో సంతోషాన్ని కల్పించాడు. ఋషులు కనబడినప్పుడు ఆయన చూపించిన ఆదరబుద్ధి, గౌరవం పరిశీలిస్తే ఈ దేశంలో ఋషులకి ఎంత గొప్ప స్థానం ఇవ్వబడిందో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరైనా ఇంటికి వస్తే ఋషులే వస్తారు అని ఏం లేదు కానండి, ఈ కలియుగంలో ఋషులు లేరు కదండి. అతిథి అతిథిగా ఎవరు వచ్చినా వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మన ఇంటికి వచ్చారు అంటే మాత్రం మనం గౌరవం చాలా మర్యాదగా చేయాల్సిందే. కాబట్టి ఋషులు కనబడినప్పుడు ఆయన చూపించిన ఆదరబుద్ధి, గౌరవం పరిశీలిస్తే మనం ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. నారదాది ఋషులను రథం దిగి మాట్లాడి పంపించాడు. ధృతరాష్ట్రునికి కృష్ణుడు కుశస్థలంలో ఉన్నాడని, మరునాటి ఉదయానికి హస్తినాపురం చేరుకుంటాడని సమాచారం తెలిసింది. సంతోషించి భీష్ముని, ద్రోణుని, శకునిని, దుర్యోధనుని, కర్ణుని, సైంధవుణ్ణి పిలిచి మంతనాలు సాగించి కృష్ణ పరమాత్మ ఇక్కడికి వస్తున్నాడు.
ఆయన రావడం కన్నా అద్భుతమైన అద్భుతమైన విషయం లోకంలో ఇంకొకటి ఉండదు. ఆయనకు ఎంతో గొప్పగా స్వాగత సత్కారాలను ఏర్పాటు చేయాలి. ఎవరు ఆయన పట్ల భక్తితో ప్రవర్తిస్తారో వారు పొందని అభివృద్ధి శుభ పరంపరలు ఉండవు. ఆయన వచ్చినప్పుడు పట్టణాన్ని శోభస్కరంగా అలంకారం చేయండి. ఆయన సంతోషించేటట్టుగా మన హృదయం ఆవిష్కృతం అయ్యేటట్టుగా ఏర్పాట్లు చేయమని చెప్పి ప్రత్యేకంగా నేలను కస్తూరితో అలకండి, కర్పూరంతో ముగ్గులు వేయండి, శుభప్రదంగా అంతటా ఏర్పాట్లు చేయండి, ద్వారాలకు మణులతో కూడిన దండలను వేలాడదీయండి, చూసిన ఆయన సంతోషాన్ని పొందాలని చెప్పి ప్రత్యేకంగా విదురుణ్ణి పిలిచి అన్నాడు, ఓ విదుర, మణిమయమైనటువంటి కొన్ని రథాలు, వేగం కలిగిన గుర్రాలను, భద్రగజాల సమూహాన్ని, రత్నాలతో కూడిన భూషణాలని, దాసీజనాన్ని ఆయనకి ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ఆయనను దర్శించి సేవించడం కన్నా అదృష్టం ఏముంటుంది? ఆయనకి బహుమానాలు ఇస్తాను. పరమాత్మ నా మందిరానికి వస్తాడు. అప్పుడు ఏ వస్తువునైనా తేరిపారి చూస్తే అది ఆయనకి నచ్చినట్టు అవన్నిటినీ ఆయనకు కానుకలుగా ఇచ్చి పంపిద్దాం. ఆయన సంతోషం పొందాలని చెబుతుంటే, అంటే ధృతరాష్ట్రుడికి మనసులో భగవంతుడనేటటువంటి భక్తి ఉంది అనే ఇప్పటి వరకు మనకు తెలుస్తోంది ఈ విషయాన్ని బట్టి కదండి. విదురుడితో చెప్పిన మాటల్ని విని ఆయన పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వస్తున్నప్పుడు సంతోషంగానే ఉన్నాడు అన్న విషయం మనకి ఇక్కడ తెలుస్తోంది. అంటే ఆయనలో ఉన్న దుష్టబుద్ధి పరమాత్మ వైపు లేదు కాబట్టి అంత సంతోషాన్ని పొంది విదురుడితో చెప్తుంటే విదురుడు ధృతరాష్ట్రుడితో అన్నాడు, పాండవులు అడిగిన ఐదు ఊళ్ళు ఇవ్వడానికి కావలసిన ఐశ్వర్యం నీ దగ్గర లేదు. సూది మోపినంత రాజ్యం ఇవ్వలేనని అన్నావు. పూజనీయుడు గౌరవనీయుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మకు స్వాగత సత్కారాలు ఏర్పాటు చేయడం, అర్ఘ్యపార్యాలను ఇవ్వడం, ఆయనను గౌరవించడం విషయంలో నిస్సందేహంగా ఎవరూ భిన్నాభిప్రాయానికి పూనుకోరు. ఆయనకు ఇన్ని బహుమానాలు ఇస్తావా? నీ ఉద్దేశం నాకు బాగా అర్థమైంది. ఏదో రకంగా కృష్ణుడికి కానుకలు ఇవ్వాలన్న మిషతో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు. తద్వారా నీ యందు ప్రీతి కలిగి పాండవుల యందు భేదబుద్ధి కలిగించాలని, ఎలాగైనా పరమాత్మ పాండవుల పట్ల భిన్నమైన అభిప్రాయాన్ని పెంపొందించుకునేటట్టుగా చూడాలనే నీ దుష్టమైన ప్రయత్నంలో ఈ బహుమానాలను ఇవ్వడం అంతర్భాగం తప్ప నువ్వు భక్తితో ఇస్తున్నట్టు కనబడడం లేదు. నీకు ఒక విషయం చెబుతాను. నువ్వు మేరు పర్వతంతో సమానమైన ధనరాశిని సమర్పించినప్పటికీ కృష్ణ పరమాత్మ నిష్కారణమైన పక్షపాతాన్ని పొందడు. ఆయనకు పార్థుని మీద పాండవుల మీద ఉన్న వాత్సల్యం ఎంత గొప్పదో, పాండవులకి ఆయన మీద ఉన్న భక్తి ప్రవత్తులు ఎటువంటివో లోకం అంతటికీ తెలుసు. శ్రీకృష్ణుడికి అర్జునుడు ప్రాణ సమానుడు కనుక నువ్వు చేసే ఈ చౌకబారు ప్రయత్నాలకు వశపడడు. భక్తితో ఆయనకు జలకుంభం ఇచ్చి కాళ్ళు చేతులు కడుక్కోమనంటే ఎంతో సంతోషించి యోగక్షేమాలను కనుక్కుంటాడు. మోసం చేసే ఇటువంటి ప్రయత్నాలు చేసి ఆయన సౌజన్యాన్ని పొందే ప్రయత్నం చేయవద్దు. ఇటువంటి కానుకలను ఇచ్చి ఆకట్టుకుని యుద్ధం రాకుండా చూసుకోవాలని అనుకుంటున్నారని మన మనస్థితి వెల్లడై దానివలన అవతల వారిలో మన పట్ల ఎంత తక్కువ అభిప్రాయం కలుగుతుందో బాగా ఆలోచించు. కృష్ణుడు నువ్వు ఇచ్చే కానుకలకు లొంగిపోయేవాడని అనుకోకు అన్నాడు.
అంటే ఇందాక మనం అనుకున్నట్టు ధృతరాష్ట్రుడు కృష్ణ పరమాత్మ విషయంలో బాగానే ఉన్నాడు, చపల బుద్ధితో లేడు అన్నటువంటి మన మనస్సులో ఆలోచించిన ఆలోచన తప్పు అని అక్కడ విదురుడు చెప్పేస్తున్నాడు. అంటే విదురుడు ఎంతలాగా ధృతరాష్ట్రుడి మనసుని కనిపెట్టి ఉన్నాడో చూడండి. ఏ రకంగా అయితే అన్ని బహుమానాలు ఇచ్చి కృష్ణుణ్ణి లోబరుచుకుని కౌరవుల వెంపు తిప్పేసుకోవాలని, పాండవులంటే అసహ్యం కలగాలని ఒక ప్రయత్నం చేద్దామని ఆయన సంతోషించేటటువంటి విషయాల ఏవైతే ఉంటాయో అవన్నీ ఏమిటి అన్నది తెలుసుకోకుండా కేవలం ఈ బహుమానాలకి ఈ అలంకారాలకే పడిపోతాడు అనేటటువంటి, అంటే వాళ్ళు అలా ఉంటారు కాబట్టి అందరూ అలాగే ఉంటారని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ రకంగా అనుకుని ధృత ధృతరాష్ట్రుడి మనసు ఉంది. కానీ విదురుడు అది కనిపెట్టేశాడు. కాబట్టి విదురుడు ఎంత తెలివైనవాడో, ఎంత మంచివాడో, ఎటువంటి బుద్ధి కలిగిన వాడో మనకు తెలుస్తుంది. ఆయన ఇంకా అన్నాడు, భీష్ముడు నువ్వు, నీ కొడుకు, ఆయనకి ఏమైనా బహుమానం ఇస్తే ఒక విధంగా, ఇవ్వకపోతే ఇంకొక విధంగా ప్రవర్తించే తక్కువ స్థాయి వాడు అనుకుంటున్నారా శ్రీకృష్ణ పరమాత్మ? ఆయన అటువంటి చౌకబారు మనస్తత్వం ఉన్నవాడు కాదు. ఆయన ఏం చెయ్యాలనుకుంటున్నాడో అంతకన్నా భిన్నంగా జరిగేటట్టు మనం ఏ ప్రయత్నం చేత కార్యాలని సాధించలేం. అది మన తరమైన విషయం కాదు. ఖచ్చితంగా పాండవులను ఉద్ధరించడానికి ఇక్కడికి వస్తున్నాడు. ఆయన ఏ ఆజ్ఞనిస్తాడో దానిని శిరసా వహించు. అది ఆయన పట్ల ప్రవర్తించవలసిన విధానం. ఆయన ధర్మయుక్తంగా చెప్పే మాటలు నువ్వు నీ వాళ్ళు గ్రహించి ఆచరణాత్మకం చేసుకోవడానికి ప్రయత్నిస్తే అంతకన్నా సంతోషకరమైన విషయం ఏదీ ఉండదని అనగానే వెంటనే దుర్యోధనుడు శ్రీకృష్ణుడు పాండవులకు అర్ధరాజ్యం ఇవ్వమని ప్రతిపాదన చేస్తాడు. నేను ఇవ్వను. ఆ విషయం అలా ఉంచితే నేను చేయబోయే పనేమిటో తెలుసా? పాండవులకు ప్రాణంతో సమానమైన ఆ కృష్ణుడు ఇక్కడకు రాయబారానికి వచ్చినప్పుడు పట్టి బంధించి కారాగారంలో పెడితే పాండవులు రెక్కలు విరిచి కట్టబడితే ఎలా అయిపోతారో అలా అయిపోతారు. ఇంకా వాళ్ళు నాతో యుద్ధం చేయలేరు. వాళ్ళ తేజస్సు అణిగిపోతుంది. పాంచాలాది రాజులు నాకు వశపడిపోతారు. నేను కృష్ణుని బందీకృతిని చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. దానికి తగిన వ్యూహాన్ని సిద్ధం చేసుకున్నానని చెబితే భీష్ముడు నువ్వు ఇటువంటి నికృష్టపు ఆలోచనలు మానుకోమని అన్నాడు. అంతే కదండి, శ్రీకృష్ణ పరమాత్మను బంధించడం ఏమిటండి, ఆలోచనే అసలు తప్పు. కానీ దుష్టుడు కదండి ధృతరాష్ట్రుడు. అసలు ధృతరాష్ట్రుడికి ఆ పేరు పెట్టాల్సింది. అటువంటి వాడి ఆలోచనలు అలాగే ఉంటాయి. ఎంతసేపు కొడుకు పైకి రావాలనుకుని పక్కవాడిని తోసేయాలి కిందకని అనుకోకూడదు. గోతులోకి తోసేసి మనం పైకి ఉన్నాము అనుకుంటే అది తప్పు. ఆ పాపం ఎప్పుడో ఒకప్పుడు కట్టి కుడిపేస్తుంది. కాబట్టి ధృతరాష్ట్రుడి స్వభావం ఎలా ఉంది అనేది మనకి ఇక్కడ ఎంత అసహ్యకరంగా ఉంది అనేది తెలుస్తుంది. కాబట్టి భీష్ముడు పెద్దవాడు కదండి, ఆయన అన్నాడు ఇటువంటి నికృష్టపు ఆలోచనలు మానుకో అన్నాడు. ధృతరాష్ట్రుడు ఇటువంటి ఆలోచన మంచిది కాదు. రాయబారిగా వచ్చిన మహాత్ముని బంధించే ప్రయత్నం చేయకూడదు.
అలా చేయడం కన్నా దారుణమైన కృత్యం వేరొకటి ఉండదు. నువ్వు అటువంటి పనిని చేయవద్దు. నీ చేత బంధించబడడానికి ఆయన సామాన్యుడు కాదు. ఆయన ఈ జగత్తునంతా వ్యాపించి ఉన్న శ్రీమన్నారాయణుడు. అనితర సాధ్యమైన ఆ విష్ణుశక్తిని బంధించడం నీకు సాధ్యమయ్యే విషయం కాదు. ఈ చౌకబారు ఆలోచనలు విడిచిపెట్టు. అటువంటి ప్రయత్నాలను చేయవద్దు అన్నాడు. భీష్ముడు, ఇది నీకు ప్రాణ సంకటమైన స్థితిని కల్పిస్తుంది. ఆయనను కారాగారంలో పెడతానని నువ్వు అనుకుంటున్నావు. చివరకు అది నీకే అత్యంత ప్రమాదకరమైన పనిగా మారుతుంది. ఆ మహాపురుషునికి ఎక్కడ ఎవరు అపకారం చేయాలని తలపెట్టినా అటువంటి దుష్టులు నశించిపోతారు. నువ్వు చెయ్యాలనుకున్న వాటిని వెంటనే అమలు చేయాలన్న నిశ్చయానికి వస్తావు. అది నీ దగ్గర ఉన్నటువంటి బలహీనత. నీ చుట్టూ ఉన్నవారితో తప్ప దాని మంచి చెడుల గురించి పెద్దలైన ఎవరితోనూ విచారించవు. ఇటువంటి పాడు పనులు చేయాలన్న నిర్ణయం తీసుకుంటే దానివలన నీకే కీడు కలుగుతుందని హెచ్చరించి వెళ్ళిపోయాడు. నీరు పల్లానికి వెళ్లకుండా చూడడం, మూర్ఖుల మనస్సుని మార్చడం అనేది ఎవ్వరి వల్ల కాదు అనేటటువంటి విషయం మనకి ఇక్కడ తెలుస్తోంది కదండి. ఇంత మంచి మంచి విషయాలు విదురుడు చెప్పాడు, భీష్ముడు చెప్పాడు. ఇంతమంది చెప్పినా ధృతరాష్ట్రుడు మారాడు అనుకుంటున్నారా? మారలేదు. పైకి ఎంతో ప్రేమ నటిస్తూ దుర్యోధనుడు శ్రీకృష్ణుడు వచ్చే మార్గంలో అందించవలసిందిగా పిండి వంటలు, చందనము మొదలైన పదార్థాలను పంపించాడు. తండ్రికి తగ్గ కొడుకు కదండి. కాబట్టి కృష్ణుడు కూడా ఎంతో ప్రీతితో స్వీకరించినట్టుగా నటించాడు. సంస్కారరహితులు, భక్తి లేని వారు పంపిన వస్తువుల పట్ల భగవంతుడు మక్కువను పొందడు. ఆయన హస్తినాపుర ప్రవేశం చేస్తూ ఉంటే స్త్రీలందరూ ఆ దివ్యమంగళమూర్తిని చూసి ఎంతో సంతోషాన్ని పొంది కన్నులు కూడా పూర్తిగా తెరవని స్థితిలో పూతన అనే రాక్షసుని చంపిన జగజ్జెట్టి చాణూరుడు అనే ఒక మల్లయోధుని భుజించి భంజించి మట్టుపెట్టిన మహావీరుడు, ఉగ్రసేనుడికి మధురారాజ్యం కట్టబెట్టిన మహానుభావుడు, పారిజాత వృక్షం మీద భార్య సత్యభామ మక్కువ పడితే దానిని తీసుకువచ్చి ఆమె కోరిక తీర్చిన పరమ రసికుడైన వాడు, వెన్నని దొంగిలించడం అన్న మిషతో భక్తుల హృదయంలో స్థానం ఏర్పాటు చేసుకున్న పరమాత్మ స్వరూపుడు ఈయనే అని స్త్రీలందరూ రకరకాలుగా చెప్పుకుంటూ ఉండగా, దగ్గరగా చూడాలని పలకరించాలని చుట్టూ జనం చేరుతూ ఉండగా, చేతిలో దండాలను పట్టుకున్న రక్షక భటులు వారిని అదిలి అదిలిస్తూ ఉండగా, ప్రేమ చూపిస్తూ అందరినీ దగ్గరకు తీసుకుని మాట్లాడుతూ హస్తినాపురంలో రామమందిరాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చేరుకున్నాడు. దుర్యోధనుడు ఎన్ని పిండి వంటలు పంపినా, ఎంత మార్గాన్ని అంతటినీ చందనంతో అలంకరించేసినా, ధృతరాష్ట్రుడు అనేక రకాలైనటువంటి అలంకరణలు చేసిన శ్రీకృష్ణ పరమాత్మ వాటి మీద మక్కువ చూపించలేదు అని ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే భక్తి లేని వాళ్ళు పంపిన వస్తువుల పట్ల భగవంతుడు మక్కువను పొందడు అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో చేసే పూజలకి మనం చూస్తూనే ఉంటాం.
రకరకాల పళ్ళు, అసలు అవి మన దేశంలో పండుతున్నాయా లేదా అని కూడా తెలియకుండా ఉండేటటువంటి పళ్ళు, వింత వింత పళ్ళు, వింత వింత స్వీట్లు, వింత వింత పువ్వులు అన్నీ తీసుకొచ్చేసి ఒకడు పదివేలు పెట్టి పూజ చేశాడంటే వీడు పాతిక వేలు పెట్టి పూజ చేసేస్తున్నాడు. ఏంటంటే వాడికంటే గొప్పగా వీళ్ళు చేశారు అని జనాలు అనుకోవాలి, అంతేగాని ఎంత భక్తిగా చేశాడు అన్నది కాదు అక్కడ కావాల్సింది. లోకం అలా అయిపోతుంది. ఎందుకంటే కలి ప్రభావం అండి. భక్తి అనేది మనకి గనక ఉంటే, భగవంతుడి నామం కనుక మనస్ఫూర్తిగా మనం పలకగలిగితే ఈ కలియుగంలో మనకి ఎటువంటి ఆపద రాదు అని భగవద్గీతలో మనం తెలుసుకో భారతంలో మనం తెలుసుకున్నాం. కానీ ఏమవుతుందో తెలుసండి, ఒకళ్ళని మించిన ఒకళ్ళు డబ్బు ఈ రోజుల్లో నిజం చెప్పాలంటే సంపాదించడం అంత పెద్ద కష్టమైన పనిగా అనిపించట్లేదు. ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్లో లేకపోతే కొంత వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళకి కుప్పలు తెప్పలుగా వచ్చేస్తున్నాయి డబ్బులు. పని కూడా అలాగే ఉంటుందనుకోండి. కానీ ఏంటంటే ఆ డబ్బు వచ్చిన దాన్ని దాచుకోవడము, లేకపోతే ముందు తరాలకి ఎలాగా పొదుపు చేసి ఇవ్వాలి, ఏ రకంగా మనం ఒక ఇల్లు వాకిలి సంపాదించుకోవాలి అనేటటువంటి ఆలోచన లేదు. ఏదో వచ్చింది వచ్చినట్టుగా అవగొట్టేయడమే. నెలాఖరికి చూసుకుంటే మళ్ళీ ఓ పదివేలు ఇరవై వేలు ఉంటున్నాయి. జీతాలు కూడా రెండు రోజుల ముందే వేసేస్తున్నారు కదండి, ఒకటో తారీఖు దాకా కూడా ఆగక్కర్లేదు. కాబట్టి వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే లేని భక్తిని చూపించేస్తున్నారు. అలాగే ఇంకొంతమంది చూడండి, ఎప్పుడూ నేను చెప్తూనే ఉన్నాను, రామాయణం దగ్గర నుంచి చెప్తూనే ఉన్నాను ప్రతి పురాణంలోనూ, పువ్వులు ఒకటి, ఆ పువ్వులు కూడా ఇతరుల ఇళ్లలోంచి కోసుకున్నవి. ఒక్కొక్క రకం పువ్వు, రంగు పువ్వుకి ఒక్కొక్క రంగు కవర్లు పెట్టేసుకుని ఇంటికి వెళ్ళి ఓ అష్టోత్తరాలు చదివేసి సహస్రాలు చదివేసి పూజలు చేసేస్తే భగవంతుడు మెచ్చుకుంటాడండి? మెచ్చుకోడు. దొంగతనం చేసి పూజ చేసిన ఆ పాపాన్ని ఖాతాలో వేసేస్తాడు. అందుకనే ఒకసారి అడగాలి. అడిగినాను అడిగాను కదా అని చెప్పేసి వాళ్ళు లేచే లోపల మొత్తం చెట్టుని బోడి చేసేసి అన్ని పువ్వులు కోసేశారనుకోండి, అది పాపమే. ఓ నాలుగు పువ్వులు, ఎన్ని పువ్వులు పెడితే మాత్రం సంతోషిస్తాడండి? మనస్సు అనే ఒక పుష్పాన్ని భగవంతుడి ముందు ఉంచితే ఏ పువ్వు ఆకు కూడా భగవంతుడికి సమర్పించకుండా ఉన్నా కూడా భగవంతుడు మనకి చేయాల్సిన పనినంతా చేసి పెడతాడు, మనకు వచ్చిన పాపాలన్నింటినీ పోగొడతాడు. అంతేగాని ఎక్కడెక్కడి నుంచో పువ్వులు తెచ్చేసానండి కొంతమంది ఉంటూ ఉంటారు. ఏమండి అవేవో పువ్వులు అక్కడ ఉన్నాయండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి కొయ్యాలి, లేదా వాళ్ళు పొద్దున్న లేచే లోపల కోసేసాను అనుకోండి, ఇంటికి వచ్చి చక్కగాను దేవుడికి పూజ చేసేసుకోవచ్చు. ఇంకా కొంతమంది పని వాళ్ళని పురమాయిస్తారు. వాళ్ళు రకరకాల గుడ్డలతోటి రకరకాల పనులు చేసి అనేక రకమైనటువంటి ఇళ్లలోకి వెడుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళ ఇంట్లో మైల రావచ్చు, ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఇంకోటి ఉండొచ్చు. అలా అటువంటి వాళ్ళ ఇళ్లల్లో చేసినప్పుడు వాళ్ళకేమీ తప్పు అనిపించదు. కానీ అలా చేసి వచ్చి వాళ్ళందరినీ ముట్టుకుని వచ్చిన పని వాళ్ళు కవర్లలో పువ్వులు కోసేసి తీసుకొస్తే కడిగేస్తున్నామండి ఒకసారి, ఏం పర్వాలేదంటారు. కడిగేయడానికి కూడా ముందు నువ్వు ముట్టుకుంటావు కదండి. అలా ముట్టుకు అసలు భగవంతుడికండి ప్రకృతి ప్రసాదించినటువంటి పండు కానీ పుష్పం కానీ ఉంటే కడిగి పెట్టకూడదు. అందుకే చూడండి, కొబ్బరికాయలు అవి కడిగేసేసి పెడుతూ ఉంటారు, కడిగేసేసి కొట్టేస్తూ ఉంటారు. అది తప్పు. కొబ్బరికాయ కానీ అరటిపళ్ళు కానీ లేదా పువ్వులు కానీ కడిగేసేసి భగవంతుడికి నివేదించడం అనేది ఒక పొరపాటు. కాబట్టి ఎవరైనా సరే భగవంతుణ్ణి రెండు చేతులతోటి నమస్కరించి హృదయానికి దగ్గరగా చేతులు పెట్టుకుని కళ్ళు మూసుకుని ఆ భగవంతుడి మూర్తిని మనస్సులో మనం తలుచుకుంటూ ఒక్కసారి ఎంతో అక్కర్లే, ఒక ఐదు ఆరు సెకండ్లు మనం రక్షించు కాపాడు అనుకుంటే చాలు, ఆయనే చూసుకుంటాడు మనకి. అంత మంచి జీవితాన్ని ఇచ్చాడు కదండి భగవంతుడు. మనుష్య జన్మ అంటే ఎంత గొప్పది. అంత మంచి జీవితాన్ని ఇచ్చినప్పుడు ఆయనకి రుణం తీర్చుకోవడానికి ఒక్క నమస్కారం పెట్టుకోలేమా? ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఏవేవో ఇచ్చి ఆయనకి దాన్ని ఏంటంటారు, మస్కా కొట్టి, అంటే ఆయన్ని ప్రలోభ పెట్టి నీకు ఇంత గొప్పగా పూజ చేశాను కాబట్టి నాకు ఈ వరం ఇవ్వాలి అని కోరుకోవడం. అసలు మనం కూడానండి చాలామందివి తిరుపతిలోనూ అది హుండీలో ఇది వేసుకుంటాం అది వేసుకుంటాం అని దండం పెట్టుకుంటాం. ఆపద మొక్కులవాడు ఆయన అనాథ రక్షకుడు కాబట్టి. ఎందుకనంటే ఆయన కుబేరుడికి అప్పున్నాడు కాబట్టి ధనం కింద కొంత తీర్చేసుకుంటూ ఉంటాడు కాబట్టి మనం ఆ రకంగా మొక్కులు మొక్కుకుంటాం. కొంతమంది ఎలా ఉంటుందంటేనండి, కొన్ని కొన్ని రకాల మొక్కులు నిలువు దోపిడీ ఇచ్చేసుకుంటామని కూడా మొక్కుకుంటారు. అంత పెద్ద కష్టాలు వచ్చినవి కూడా తీర్చేస్తూ ఉంటాడు. ఎందుకని మనస్ఫూర్తిగా కోరుకుని అవి ఇవ్వకుండా మనం వాటి బదులు ఏదో ఇప్పుడు ఒంటి మీద ఉన్నవన్నీ కూడా ఇచ్చేసుకోవడం నిలువు దోపిడీ అంటే. ఆ మొక్కుకునే సమయానికి ఏవైతే ఉన్నాయో అవన్నీ, అంతేగాని మొక్కుకు మొక్కుకుంటున్నాను కాబట్టి నా ఒంటి మీద ఉన్న బంగారం అంతా పక్కన పెట్టేసి ఏవో పసుపు తాడు వేసేసుకుంటాను, చేతికి మామూలు గాజులు వేసుకుంటాను, అప్పుడు నేను నీకు మొత్తం అంతా కూడా నిలువు దోపిడీ ఇచ్చుకుంటాను అని చెప్పి మొక్కుకున్నాను అని అంటే జుట్టే కదా, జుట్టు మళ్ళీ వచ్చేస్తుంది కాబట్టి జుట్టు పో విడిపోయినా తీసేసుకున్నా పర్వాలేదు అని అనుకుంటే అది తప్పు. భగవంతుడు మనకి ఎంత ఆపద నుంచి గట్టెక్కిస్తున్నాడో అంతటి మనం అంతటి రుణాన్ని అంతటి ఆనందాన్ని ఆయనకి వ్యక్తపరుస్తూ మనం ఇవ్వాల్సిన వస్తువుని ఇచ్చేస్తున్నాం. అక్కడ అది పర్వాలేదు. ప్రతి చోట నేను ఇంత డబ్బు పెట్టి ఖర్చు పెట్టేసి నీకు ఇంత ఇంత పూజలు చేసేస్తున్నాను కాబట్టి నాకు ఇలాంటి వరాలు ఇచ్చేసేయ్ అని అడిగితే భగవంతుడు సంతోషించడు. కాబట్టి మనస్ఫూర్తిగా చేసిన పూజే పూజ. కాబట్టి ఆయన భక్తి లేని వాళ్ళు పంపిన వస్తువుల పట్ల మక్కువనే చూపించడు అనడానికి ఇదంతా చెప్పాల్సి వచ్చింది. కాబట్టి ఆయనను చూసి స్త్రీలందరూ కూడా చాలా సంతోషించారు. అంత మహానుభావుడు మన ఇంటికి వస్తున్నాడు, మన రాష్ట్రానికి వస్తున్నాడు అన్నట్టుగా. కాబట్టి ఆ రక్షక భటులందరూ పక్కకు జరగండి, పక్కకు జరగండి, మీద మీదకి రాకండి అని అదిలిస్తూ ఉంటే ప్రేమ చూపిస్తూ అందరినీ దగ్గరికి తీసుకుని మాట్లాడుతూ హస్తినాపురంలో రాజమందిరానికి చేరుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఏనుగుల చావిడి దాకా వెళ్ళిన తర్వాత భీష్మ ద్రోణాదులందరూ ఆయనను స్వాగతించి మర్యాదతో ఆహ్వానించారు. ధృతరాష్ట్రుడు ఎదురు వస్తే ఆయనను పొదువు పట్టి కౌగులించుకుని విదుర సంజయులతో కలిసి నడుస్తూ ముందుకు వచ్చాడు. అక్కడ ఏర్పాటు చేయబడిన ఎత్తైన బంగారపీఠం మీద శ్రీకృష్ణ పరమాత్మని ఆసీనుని చేశారు. ధృతరాష్ట్రుడు తన రాజపురోహితుల చేత పరమాత్మకు అర్ఘ్యపాదార్జులను ఇచ్చి సత్కరించి తర్వాత మధుపర్కాలను ఇచ్చి తన ప్రీతిని, భక్తిని, స్నేహభావాన్ని ఆవిష్కరించాడు. సాత్యకిని కూడా పీఠం మీద కూర్చోబెట్టి పూజించి గౌరవించారు. తర్వాత అందరూ తమ తమ పీఠాల మీద కూర్చున్నారు. అందరినీ పలకరించి క్షేమ సమాచారాలను తెలుసుకున్న తర్వాత కృష్ణ పరమాత్మ తను హస్తినాపురంలో వెళ్ళి చూసి రావలసిన ఇళ్ళు ఏవైతే ఉన్నాయో, పలకరించవలసిన బంధువులు, తనకి ప్రీతిపాత్రులు ఎవరున్నారో వాళ్ళని చూసి వస్తానని ధృతరాష్ట్రుని దగ్గర అనుమతిని తీసుకుని బయలుదేరి విదురుని ఇంటికి వెళ్ళాడు. శ్రీకృష్ణ పరమాత్మ తన ఇంటికి వస్తున్నాడన్న విషయం తెలుసుకున్న విదురుడు ముందే వెళ్ళి సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువైన శ్రీకృష్ణుడికి సంతోషంతో, ఆదరబుద్ధితో, భక్తితో ఉపచారాలు చేసి పూజ చేసి స్వాగతం పలికాడు. పాండవుల యోగక్షేమాలని తెలుసుకున్నాడు. అంటే విదురుడు ఉన్నవాడా లేనివాడా అని చూడట్లేదు ఆయన. ఆయన భక్తిని ఇష్టపడి శ్రీకృష్ణ పరమాత్మ వెంటనే విదురుడి దగ్గరికి వెళ్ళాడు, విదురుడి ఇంటికి వెళ్ళాడు. కాబట్టి భక్తి అనేది ముఖ్యం అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ రాయబారానికి పంపినటువంటి, అంటే ఈ పని చేసి పెట్టు అని ఒక పని చెయ్యవలసిందిగా పాండవులు కృష్ణ పరమాత్మని అడిగారు. ఆ పని చేసి పెట్టడానికని చెప్పి, అంటే వాళ్ళు చెప్పిన పని చెప్పినట్టుగా చేసి రా రావడమే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పని. ఈ ఉద్యోగ పర్వతంలో ఉద్యోగ పర్వంలో ఎవరెవరు ఏ పనులు ఎలా చేయాలి, చెప్పిన పని ఏ రకంగా చేసుకురావాలి అనే విషయాలు మనకి తెలుస్తున్నాయి. కాబట్టి విదురుడి ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత కృష్ణ పరమాత్మ ఎక్కడికి వెళ్ళాడు, ఏ రకంగా ఆయన ఈ రాయబారాన్ని నడిపాడు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.